హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Bhavya's Kitchen. ఈరోజు మన వీడియోలో Rathasaptami స్పెషల్ గోధుమ పాయసం, సూర్యభగవానుడికి ఎంతో ఇష్టమైన గోధుమలతో చేసిన పాయసం. చాలా సింపుల్గా, ఈజీగా, పాలు విరిగిపోకుండా బెల్లంతో చేసిన టేస్ట్గా రావాలంటే ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ వీడియో చూసి పాయసం చక్కగా చేసేసుకోవచ్చు. అలాంటి గోధుమ పాయసం ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తున్నాను, చూసేయండి. ఈ రథసప్తమి రోజు ప్రతి ఒక్కరు ఇంట్లో పాలు పొంగించుకుంటారు కదా. మొదటగా అయితే ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి ఒక లీటర్ వరకు పాలు పోసుకుని పాలను పొంగించుకోవాలి. రెండు మూడు సార్లు పాలు పొంగాక మనం ఏ పాయసం చేసుకుంటే ఆ పాయసాన్ని చేసేసుకోవచ్చు. మనం గోధుమ పాయసం చేస్తున్నాం కాబట్టి ఈ గోధుమ పాయసం తయారు చేయడానికి ఒక కప్పు గోధుమ రవ్వని తీసుకోవాలి. గోధుమ రవ్వ తీసుకుని ఒకసారి బాగా వాష్ చేసుకున్న తర్వాత ఒక కప్పు నీళ్లు వేసుకుని ఈ గోధుమ రవ్వను ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకుని పక్కన పెట్టుకోవడం వల్ల గోధుమ రవ్వ బాగా ఉడికిపోతుంది, పాయసం త్వరగా రెడీ అయిపోతుంది. ఈ నీళ్ళన్నీ వంపేసి నానబెట్టుకుని ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని ఆ గిన్నెలోకి ఒక లీటర్ వరకు పాలు పోసుకుని పాలుని బాగా కాగిపోయాక రెండు మూడు సార్లు పొంగనివ్వాలి. పాలు ఇలా పొంగిపోయాక మనం ముందుగా కడిగి పెట్టించుకున్న గోధుమ రవ్వను ఇందులోకి వేసుకోవాలి. గోధుమ రవ్వ వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని గోధుమ రవ్వ మెత్తగా ఉడికేటట్టు ఉడికించుకోవాలి. అవసరమైతే కొద్దిగా వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. మీకు పాయసం జారుగా కావాలంటే కనుక ఒక కప్పున్నర వాటర్ వరకు పడుతుందండి. మీకు పాయసం గట్టిగా కావాలి అనిపిస్తే కనుక వాటర్ వేయవసరం లేకుండా ఈ పాలులోనే ఉడకబెట్టేయచ్చు. గోధుమ రవ్వ అంతా మెత్తగా ఉడికేలోపు స్టవ్ని సిమ్లో ఉంచుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ పాయసాన్ని ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మనం ఇందులోకి బెల్లం పానకాన్ని చేసుకుని తీసుకుందాం. బెల్లం డైరెక్ట్గా వేస్తే పాలు విరిగిపోయినట్టు అనిపిస్తాయండి. అలా విరిగిపోకుండా పాయసం టేస్ట్గా రావాలి అంటే కనుక బెల్లాన్ని ఈ విధంగా తీసుకుని ఒకసారి కరిగించుకుని వేసుకుంటే పాయసం ఎక్కడ విరిగిపోకుండా టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు ఒక ఏదైనా గిన్నె తీసుకుని ఆ గిన్నెలోకి మనం ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతో రెండు కప్పుల బెల్లాన్ని తీసుకోవాలి. బెల్లం తురుము తీసుకుని ఒక పావు కప్పు వరకు వాటర్ వేసుకుని బెల్లాన్ని అంతటిని బాగా కరిగించుకోవాలి. బెల్లం బాగా కరిగిపోయి లైట్ తీగ పాకం వస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ విధంగా బెల్లం కరిగించుకుని దాంట్లోని ఏమైనా నలకలు ఉంటే వడకట్టుకుని తీసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే పాయసం టేస్ట్ మరింత బాగుంటుందండి. ఇలా కరిగించుకున్న బెల్లాన్ని అంతటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించుకుంటున్న పాయసాన్ని ఒకసారి బాగా కలుపుకుని ఆ పాయసంలోకి బెల్లం పానకాన్ని వేసుకోవాలి. బెల్లం పానకం వేసుకుని బాగా కలుపుకుని స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఇందులోకి ఇలాచీ పొడి మరి కాస్త నెయ్యి వేసుకుని బాగా దగ్గరికి అయ్యేంత వరకు. ఈ పాయసం మీకు మరీ దగ్గరగా కావాలితే కనుక నెయ్యి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఒక హాఫ్ కప్ వరకు నెయ్యి వేసుకున్నారనుకోండి, పాయసం పొడి పొడిలాడుతూ వస్తుంది. ఆ విధంగా చేసుకుంటే కనుక కాస్త నెయ్యి ఎక్కువ పడుతుంది. అలా కాకుండా ఇలా కొద్దిగా నెయ్యి వేసుకుని కలుపుకుని ఈ విధంగా ఉంచుకుంటే పాయసం జారుగా అనిపిస్తుంది. ఈ విధంగా చేసుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆపేసేసుకుని ఈ పాయసంలోకి మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుని తీసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకోకుండా ఇలాగైనా నైవేద్యంగా పెట్టేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా నేతిలో డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, బాదం పప్పుల్ని ఫ్రై చేసుకుని ఈ పాయసంలోకి వేసుకుని కలుపుకున్నానండి. ఈ విధంగా చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే, కమ్మగా ఉండే గోధుమ పాయసం రెడీ అయిపోతుంది. ఈ విధంగా చేసి మీరు కూడా సూర్యభగవానుడికి నైవేద్యంగా పెట్టేయండి. రథసప్తమి రోజు ఈ విధమైన గోధుమ ప్రసాదం కానీ, గోధుమ నూకతో చేసిన ఏ స్వీట్ చేసినా సూర్యభగవానుడికి చాలా ఇష్టం అండి. అలాగే ఇంట్లో పాలు పొంగించుకుంటే చాలా మంచిదంట. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.